పిహెచ్ వర్కర్గా ఇరవై మూడు సంవత్సరాలుగా పనిచేస్తున్నాను.
తర్వాత.
అందులో భాగంగానే ఈ నలభై ఐదవ డివిజన్లోనే పనిచేస్తున్నానండి ఇరవై మూడు సంవత్సరాలుగా. దాంట్లో భాగంగానే మన విజయవాడకి వరద ముంచెత్తిందండి. ఇమ్మీడియట్లీగా మన రాష్ట్ర మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు స్ఫూర్తితో వీరు ఇమ్మీడియట్లీగా విజయవాడ తరలి వెళ్ళాలని చెప్పారు. ఆ రోజు వానండి బాగా, అయినా సరే వానలను లెక్క చేయకుండా మేము రెండు జతల బట్టలు సదురుకొని ఎమర్జెన్సీగా బయలుదేరాము. కేవలం బందర్ నుంచే రెండు వందల మంది బయలుదేరి విజయవాడ వెళ్ళామండి. అక్కడ వెళ్ళిన తర్వాత ఆ వాతావరణం చూసిన తర్వాత మాకు చాలా భయం వేసిందండి. ఎందుకంటే విజయవాడలో అండర్ గ్రౌండ్లు ఎక్కువ, మ్యాన్వాళ్ళు ఉంటాయి. ఆ మ్యాన్వాళ్ళు ఆ నీళ్ళల్లో ఎక్కడేస్తున్నామో ఎక్కడ అడుగు చేస్తున్నామో అని భయపడుతూ వెళ్ళాం. అయినా సరే ప్రాణాలు తెగించి మేము ఆ సింగనగర్లోకి వెళ్ళామండి. సింగనగర్ వెళ్ళిన తర్వాత అక్కడ నడుం లోతు నీళ్లు, మా శానిటేషను అక్కడే మొదలైంది. అక్కడ వారం రోజులు చేసామండి ఆ శానిటేషను. తర్వాత మళ్ళీ వారం రోజులు వాంబే కాలనీలో డ్యూటీ చేశారు. అక్కడ కూడా మా శానిటేషను బాగా చేసాము. నీళ్ళున్నది ఒక ఎత్తు అయితే నీళ్ళు అయిపోయిన తర్వాత మరో ఎత్తు అండి. అయినా సరే కష్టపడి మేమంతా తొలగించి బీసింగ్లు కొట్టి అన్నీ చేసాము. ఆ సమయంలోనే మన గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు మా దగ్గరకు వచ్చారు. తమ్ముళ్ళు బాగున్నారా అని అడిగారు. అప్పుడు కూడా మేము ఆయన వచ్చిన సంగతి కూడా మేము చూసుకోవాలా. చాలా సంతోషం అయింది. ఒక అధికారి మా దగ్గరకు వచ్చి ఇలా మాట్లాడుతున్నారంటే చాలా సంతోషకరం. ఏ ముఖ్యమంత్రి కూడా వర్కర్ల దగ్గరకు వచ్చి మాట్లాడరు. కేవలం ఒక్క నారా చంద్రబాబు నాయుడికే ఇది సాధ్యం అవుతుందని చెప్పగలను, గంటబద్ధంగా చెప్పగలను. అలాగే మరుసటి రోజు కూడా నారాయణరావు గారు కూడా వచ్చారు. ఆయన కూడా మమ్మల్ని పలకరించి మాతో పాటు ఫోటో దిగి వెళ్ళారు. చాలా సంతోషపడ్డాం మేము కూడా. అలాగే ఇప్పుడు మాకు వచ్చి యాభై రెండు సంవత్సరాలండి. మా కాళ్ళు నొప్పులు, మా కాలంలో మాకు రావట్లా. ఆయన డెబ్బై ఐదు సంవత్సరాలు యంగ్గా ఉన్నాడు, లెజెండ్.
ఏంటండి ఆయన అంత లెజెండ్గా ఉన్నాడు. ఆయన వయసు వచ్చేటప్పటికి మనం ఇక తబిడి తబిడియే ఏండి. ఆయన రేత్రి పగులు కలెక్టర్ ఆఫీసులో ఉండి ఇంటికి వెళ్ళకోకుండా ఆయనకి ఏంటండి మన గురించి అంత ఆలోచించాల్సి పని. ఏసీలో ఉండొచ్చు, కానీ ఎలాలా పిల్లలు ఏమైపోతారు, ప్రజలు ఏమైపోతారు అని నైట్ పగులు నిద్ర మానుకొని తిరుగుతూనే ఉన్నాడు. ఇంటింటికి వెళ్ళి పలకరించాడండి. ఇంటింటికి వెళ్ళి అమ్మ ఎలా ఉన్నారు, ఏంటి, మీకు మేమున్నాను అని చెప్పి భరోసా ఇచ్చాడు. అలాంటి నాయకుడు మనకు కావాలి, కావాలి. పదేళ్ళకైనా సరే ఆయనే కావాలి మనకి. ఆ పదేళ్ళు వచ్చేటప్పటికి నాకు అరవై రెండు సంవత్సరాలు వచ్చేస్తాయి అండి. ఈ అరవై రెండు సంవత్సరాలు ఇంకో విషయం అండి, రిటైర్మెంట్ వచ్చేలోపు ఆయన మాకు శుభవార్త చెప్తాడని ఆశిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Thank you, thank you Dasari.